నేడు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారం. హాజరైన పలువురు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నేతలు, అనుచరులు. ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాలకు హైదరాబాద్ హబ్, కీలక వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఏపీలో మరో మూడు కొత్త జిల్లాల ఏర్పాటుకు ఆమోదం. పోలవరం, మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా నూతన జిల్లాలు. నేడు కోనసీమ జిల్లాలో పర్యటించిన ఉప ముఖ్యమంత్రి రైతులు, అధికారులతో మాట్లాడి అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్న పవన్ కళ్యాణ్. నేడు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలతో నివాళి అర్పించిన వైఎస్ జగన్. ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం హెచ్చరిక జారీ చేసిన సెన్వార్ ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి కోస్తా ఆంధ్రాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం. ఇటీవల జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వి నవీన్ యాదవ్ భారీ విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ రోజు ఆయన జూబ్లీహిల్స్ శాసనసభ్యుడిగా ఎమ్మెల్యే వి నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేశారు. అసెంబ్లీలోని స్పీకర్ ఛాంబర్లో స్పీకర్ సమక్షంలో నవీన్ యాదవ్ శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం నవీన్ యాదవ్ స్పీకర్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నవీన్ యాదవ్ కు మద్దతుగా పలువురు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నేతలు, అనుచరులు పాల్గొన్నారు.
అను నేను.
నవీన్ యాదవ్ వి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను.
తెలంగాణ శాసనసభ సభ్యుడైన నవీన్ యాదవ్ వి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను.
ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాలకు హైదరాబాద్ హబ్ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇవాళ శంషాబాద్ సమీపంలోని జీఎంఆర్ ఏరో పార్కులో సాఫ్రాన్ ఏరోక్రాఫ్ట్ ఇంజిన్ సర్వీసెస్ ఫెసిలిటీని ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, సాఫ్రాన్ చైర్మన్ రాస్ మెక్ ఇన్నేస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణపై నమ్మకంతో హైదరాబాద్ ను ఎంచుకున్న సాఫ్రాన్ సంస్థకు ఆయన అభినందనలు తెలిపారు. ఈ కొత్త సదుపాయం ఏరోస్పేస్ రక్షణ రంగంలో తెలంగాణ వృద్ధికి ఒక మైలురాయిగా నిలుస్తుందన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా తెలంగాణను తీర్చిదిద్దేందుకు తాము ప్రయత్నిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశానికి ఆదర్శంగా చూపించడంపై ఆయన మండిపడ్డారు. కులగణన పేరుతో భారీగా ప్రజాధనాన్ని ఖర్చు చేసి చివరకు బీసీ వర్గాలకు అన్యాయం చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఊదరగొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన పేరుతో నూట అరవై కోట్లను ఖర్చు చేసిందని కేటీఆర్ తెలిపారు. ఈ మోసంపై స్పందిస్తారా అని రాహుల్ గాంధీని నిలదీశారు.
తెలంగాణలో సామెత ఉంది, కొండంత రాగం తీసి గాడిద పాట వాడిండేటవాడు వెనకటి. కేసీఆర్ గారు ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే అది చాలదు, కేసీఆరే అన్యాయం చేసిండో అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నలభై రెండు శాతం ఇస్తామని బీసీల ఓట్లు కొల్లగొట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పని ఏంది? నిన్న సర్పంచ్ ఎలక్షన్లు అని చెప్పి సడన్ గా ఆరున్నరకు నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో చూస్తే ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు రాజేశ్వర రెడ్డి గారు, మా ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు చెప్తున్నారు, కొన్ని కొన్ని మండలాల్లో కనీసం ఒక్క ఊరు కూడా లేదు బీసీలకు రిజర్వేషన్లు.
ఇక ఇంతకంటే అరాచకం, ఇంతకంటే కిరాతకం ఏదైనా ఉందా నాకే తెలియదు. మరి నేను ఇంకొక మాట కూడా అడుగుతున్నా, నలభై రెండు శాతం అని చెప్పి కులగణన అని చేసి దానికి నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి దానికి మళ్ళీ రాహుల్ గాంధీ కితాబులు ఇచ్చి ఇది రేర్ మోడల్. రేర్ అంటే ఏంటంటే అంటే రాహుల్ రేవంత్ మోడల్ అట. రేర్ మోడల్ అని పెట్టి దానికి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో తీర్మానం పెట్టి ఓహో రేవంత్ రెడ్డి ఆహా కాంగ్రెస్ అని ఊదరగొట్టి ఇలా పీకింది చివరికి ఏం చేసినావు? నలభై రెండు శాతం రిజర్వేషన్లను నమ్మబలికి బీసీల ఓట్లు కొల్లగొట్టి ఇవాళ పదిహేడు శాతానికి పరిమితం చేసినందుకు ముందు రేవంత్ రెడ్డి రెండు చెంపలేసుకొని బీసీలను మోసం చేసినందుకు క్షమాపణ చెప్పాలి. సర్పంచ్ ఎన్నికల్లో ఇవాళ ఏ అరాచకం అయితే చేస్తా ఉన్నారో, కొన్ని మండలాల్లోనే బీసీలకు స్థానం లేకుండా రిజర్వేషన్ లేకుండా చేసి, కొన్ని జిల్లాల్లో కూడా లేకుండా చేసి దుర్గా దుర్మార్గం ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్నదో దీనికి రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ అబద్ధం చెప్పిండు, తెలంగాణలో మేము చేసేసినాం, నలభై రెండు శాతం ఇచ్చేసినాం అని బీహార్ ఎన్నికల్లో చెప్తాడు, ఢిల్లీలో చెప్తాడు. అందుకే తెలంగాణలో గల్లీల్లో ఉండే మా బలహీన వర్గాల సోదరులకు నా ప్రార్థన, దయచేసి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఏదైతే నమ్మించి గొంతు కోసిందో బుద్ధి చెప్పండి. ఇవాళ పార్టీ రహితంగా జరిగే ఎన్నికల్లో సిగ్గులేదు ముఖ్యమంత్రికి మంత్రులకు, పార్టీ రహితంగా జరిగే ఎన్నికల్లో పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తారట. ఆ ఎన్నికల్లో పార్టీ గుర్తే లేకపాయే, అసొంటప్పుడు నువ్వు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఎక్కడికెళ్ళి ఇస్తావు అంటే నమ్మితే ఇక ఈ ఎన్ని అబద్ధాలు చెప్తారంటే వాళ్ళను నిజంగా వాళ్ళ నోర్లకు మొక్కాలి. మళ్ళొక్కసారి ఇవాళ వీళ్ళ నిజరూపం బయటపడ్డది. వీళ్ళు ఇన్నాళ్ళు బీసీల కోసం కార్చిన కన్నీళ్లు మొసలి కన్నీరు అన్నది బయటపడ్డది. కాబట్టి బీసీ సోదరులు, ముఖ్యంగా సోదరీమణులు, మీరే బుద్ధి చెప్పాలా ఈ దుర్మార్గమైన ప్రభుత్వానికి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ రకమైన మోసాన్ని ఏదైతే కొనసాగించే ప్రయత్నం ముఖ్యమంత్రి ఆయన మంత్రులు చేస్తా ఉన్నారో దీనికి తప్పకుండా తెలంగాణ తప్పకుండా సందర్భానుసారంగా కసిదీర కాళోజీ నారాయణరావు గారు చెప్పినప్పుడు చెప్పినట్టు కసిదీర కాలం వచ్చినప్పుడు కాటేసి తీరుతుందనే మాట కూడా వారికి విజ్ఞప్తి చేస్తాం. Thank you. తెలంగాణలో సామెత ఉంది, కొండంత రాగం తీసి గాడిద పాట వాడిండేటవాడు వెంకటి. కేసీఆర్ గారు ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే అది చాలదు, కేసీఆరే అన్యాయం చేసిండో అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నలభై రెండు శాతం.
ఆర్టీసీ బస్సులో మందుబాబులు వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్పై దాడికి దిగారు. పైగా నర్సంపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి తమ పెద్దన్న అంటూ రెచ్చిపోయారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నర్సంపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మా పెద్దనాన్న మమ్మల్నే లేపుతావా అంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. ఆర్టీసీ బస్సు డ్రైవర్ కండక్టర్పై యువకులు దాడికి దిగారు. దీంతో ప్రయాణికులు కలగజేసుకుని ఇద్దరు యువకులను పోలీసులకు అప్పగించారు.
మరి మమ్మల్ని వీడియో తీయంటావు చూద్దామా?
ఏ చూద్దామని కొట్టమల్లా.
ఏ అది పట్టుకోడు.
అరే ఆపురా, బండి ఆపు, బండి ఆపురా.
లేదు స్వామి, ఎందుకు?
ఆపమని వాడు ఆపు. వాడి కొడతా విడువాని. ఏ పిచ్చోడు వాడు.
సరే సరే కాదు, పోదాం, అవసరం లేదు మనకు.
ఏమన్నా చేద్దామా? ఏమైంది?
తాగితే పో,
ఎప్పుడు
ఆనే ఉంటే పో.
ఓ లక్ష్మణ్
బ్యాగు చెప్పేస్తావు.
హైదరాబాద్ నుంచి మేము వస్తున్నాం అండి. వరంగల్లో ఎక్కారు వీళ్ళిద్దరు. నర్సంపేటలో దిగవలసిన వాళ్ళు దిగలే దిగలేదని అనుమానం వచ్చి చూసే వరకు ఉన్నారు, తాగి పడుకున్నారు. యువతలకు వచ్చి ఆపి లేపుతా అంటే లేచిళ్ళు మమ్మల్ని లేపుతారు అని కొడతా ఉన్నారు అంతే. ఇక ఆ ఇసుంటి వచ్చినాక మళ్ళీ రెండు దెబ్బలు కొట్టిండు. ఇక నాకు స్టంట్లు పడి ఉన్నాయి. ఇక మేనన్న తాకితే నేను ఇబ్బంది అవుతాను. ఇక టకటక ముందట కూరుకొచ్చిన కూరుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక పోలీస్ స్టేషన్ పోదామని ఇటు వస్తానా, ఇక బ్యాగ్ గుంజుకున్నారు. ఇక బ్యాగ్ తోటి కొడతాను. ఇది జరిగింది.
పోలీస్ స్టేషన్ ఫిర్యాదు. ఇప్పుడు ఏం చేసింది పోలీస్ స్టేషన్?
పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం, బయలుదేరాం.
మనమేం దేంట్లో ఉన్నామా? కూర్చున్నామా? దొంతి బాయుడు ఎమ్మెల్యే దొంతి రామరెడ్డితో నర్సంపేట ఎమ్మెల్యే మా పెద్దనాన్నే.
ఆంధ్రప్రదేశ్లో పరిపాలనా సౌలభ్యం కోసం మరిన్ని కొత్త జిల్లాలను ఏర్పాటు చేసే ప్రక్రియకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. రాష్ట్రంలో కొత్తగా మూడు జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం తన ఆమోదం తెలిపారు. జిల్లాల పునర్విభజనపై ఏర్పాటైన మంత్రుల కమిటీ సమర్పించిన సిఫారసులపై సచివాలయంలో సమీక్ష నిర్వహించిన ఆయన ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో రాష్ట్రంలో మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదికి పెరగనుంది. మార్కాపురం, మదనపల్లెతో పాటు గిరిజన ప్రాంతమైన రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాను ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రతిపాదనలను త్వరలో కేబినెట్ సమావేశంలో చర్చించి ఆమోదం పొందాక అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు.
చదువుకునే రోజుల్లో తాను బ్రిలియంట్ స్టూడెంట్ కాదని సీఎం చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు అమరావతిలో రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని ఏపీ అసెంబ్లీ ప్రాంగణంలో విద్యార్థులతో మాక్ అసెంబ్లీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ యువకుడిగా ఉన్నప్పుడు తన ఉపాధ్యాయుడు లెక్చరర్గా అవకాశం ఇచ్చారని, కానీ తాను ఎమ్మెల్యే అవుతానని ఆ లెక్చరర్ అవకాశాన్ని తిరస్కరించానని అన్నారు. ప్రజాప్రతినిధి అయితే ఐఏఎస్లను కూడా ఆదేశించవచ్చని ఆ రోజే అనుకున్నానని తెలిపారు. తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందానని, నలభై ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నానని తెలిపారు.
సోషల్ మీడియా వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియాకు అద్దు అదుపు లేకుండా పోయింది. ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేస్తారు. వ్యక్తిగత హననం కూడా చేసే పరిస్థితికి వస్తుంది. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. ఆడబిడ్డల పైన పోస్టులు పెట్టడం మామూలు కూడా కాదు, చాలా భయంకరంగా నూకుడు ఫొటోస్ కూడా పెట్టేసే పరిస్థితి వస్తుంది. అవి కూడా మార్పుడవి. ఇలాంటివన్నీ వచ్చినప్పుడు దానిపైన కూడా మీరు చర్చించి ఏం చేయాలనో మీరు మాట్లాడే పరిస్థితికి వచ్చారు.
యువగళం పాదయాత్రలో కూడా కొంతమంది పిల్లలు మా తెలుగుదేశం పార్టీ చొక్కా వేసుకుని వస్తే నా బాధ కలిగేది. ఇప్పుడే మీకు రాజకీయాలు అవసరం, దానికి టైం ఉంది, ఇప్పుడు చొక్కాది మంచి చొక్కా ఇస్తాను, కానీ పార్టీ రంగులు వేసుకుని తిరగదని పిల్లలకి నేను చెప్తాను జరిగింది. ఎందుకంటే పిల్లలు నేను చూసినప్పుడు పిల్లలు నేను చూసినప్పుడు నాకు దేవుడు కనపడతారు, అన్కండిషనల్ లవ్ ఇస్తారు మనకి. ఆ పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. కొన్ని నిర్ణయాలు మన జీవితంలో మనకు మార్పు వస్తుంది. ఆ నిర్ణయం నాకు యువగళం పాదయాత్ర.
ఇటీవల ఏలూరు జిల్లాలో పర్యటించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు కోనసీమ జిల్లాలో పర్యటిస్తున్నారు. జిల్లాలోని మకిలీపురం మండలంలోని గూడపల్లికి ఆయన చేరుకున్నారు. ఇటీవల తుఫాను కారణంగా కేసనపల్లి వద్ద కొబ్బరి చెట్లు దెబ్బతిన్నాయి. ఆ ప్రాంతానికి వెళ్లిన ఉప ముఖ్యమంత్రి అక్కడ పర్యటించారు. సముద్రం నీరు చేరి దెబ్బతిన్న కొబ్బరి తోటలను స్వయంగా పరిశీలించారు. రైతులు, అధికారులతో మాట్లాడి అక్కడి పరిస్థితులను తెలుసుకున్నారు.
ఏం మాట్లాడుతున్నారు? మేము భవిష్యత్తులో ఇవి చేస్తాం ఇవి చేస్తాం అన్నారు. మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయి రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు. ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది? అదే వద్దని చెప్పి మమ్మల్ని ప్రజలు పక్కన పెట్టారు. ఈ రోజుకి వాళ్ళ తీరుతెన్ను మార్చుకోవట్లేదు. చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు వాళ్ళు. ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు, వాళ్ళ బుద్ధులు మారట్లేదు. నేను ఇంకా మీరు సోషల్ సామాజిక మాధ్యమాల్లో తిడుతానే ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా, పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు, మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో గనక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధ ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పులను మేము సరిదిద్దుకుంటాం, వివరణిస్తాం. అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, నేను ఈసారి నేనే చెప్తున్నా, మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు, పవన్ కళ్యాణ్ సహనం చూశారు, పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు ఎప్పుడు. దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి.
రాజ్యాంగ విలువలను కాపాడడమే రాజ్యాంగ రూపకర్తలకు మనం ఇచ్చే నిజమైన నివాళి అని ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలతో నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ డెబ్బై ఆరు ఏళ్ల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వేచ్ఛ, సమానత్వమే పునాదులుగా రాజ్యాంగాన్ని రూపుదిద్ది రూపొందించారన్నారు. రాజ్యాంగ రూపకర్తల మండలి అందుకోసం ఎంతో అధ్యయనం చేసిందని పేర్కొన్నారు. మేధోమదనం తర్వాత భారతీయ ప్రజలకు అనుగుణంగా వారి సంక్షేమాన్ని, అభ్యున్నతిని, హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగం రూపుదిద్దుకుందన్నారు. రాజ్యాంగ విలువలను కాపాడమే రాజ్యాంగ రూపకర్తలకు అర్పించే నిజమైన నివాళి అన్నారు. భయరహితంగా, పారదర్శకంగా ప్రజాస్వామ్యం ఉండేలా మనమంతా పాటుపడదామని పిలుపునిచ్చారు.
ఈరోజు మన విజయవాడను చూస్తా ఉంటే సామాజిక చైతన్యాల వాడగా ఈరోజు విజయవాడ కనిపిస్తా ఉంది. భారతరత్న మొత్తం దళిత జాతికి, బహుజనులకు రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని గురించి మనం మాట్లాడతాం. కానీ ఇక మీదటి నుంచి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే ఇక నుంచి ఇండియాలో విజయవాడ అని చెప్పి ఇక మీదటి నుంచి మారుమోగుతుంది. ఈ విగ్రహం మనందరి ప్రభుత్వం ఈ యాభై ఆరు నెలల్లో అడుగడుగునా కూడా అనుసరించిన సామాజిక న్యాయానికి నిలువెత్తు నిదర్శనం ఈ విగ్రహం ఇక్కడే విజయవాడలో ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? అంబేద్కర్ గారు జన్మించి ఈ రోజుకి కూడా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, ఎందుకు చేస్తా ఉన్నాము? కారణం, ఈ విగ్రహం వేల సంవత్సరాల భారత సామాజిక చరిత్రను, వేల సంవత్సరాల భారత సామాజిక చరిత్రను, ఆర్థిక చరిత్రను, మహిళా చరిత్రను మార్చిన ఓ సంఘ సంస్కర్త, ఓ మరణం లేని మహనీయుడి విగ్రహం ఈ విజయవాడలో ఈరోజు ఆవిష్కారం అవుతా ఉంది.
ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం మరికొన్ని గంటల్లో తుఫానుగా బలపడే అవకాశం ఉంది. ఇక నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం సెన్వార్ తుఫానుగా రూపాంతరం చెందడంతో భారత వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. దక్షిణ తూర్పు బంగాళాఖాతంలోకి మారి తీవ్రంగా బలపడుతుంది. దీంతో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి కోస్తా ఆంధ్ర పరిధిలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ ప్రాంతాల్లో మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు అండమాన్ నికోబార్ దీవులు, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది.
కండిషన్స్ కూడా నార్మల్గా ఉన్నాయి. వీటన్నింటి ప్రభావం చేత రాష్ట్రంలో అయితే గ్రాడ్యువల్గా రైన్ఫాల్ యాక్టివిటీ అయితే డిక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తే అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ చేస్తున్నాం. అలాగే ఉన్నటువంటి మాన్సూన్ కండిషన్స్ చూస్తే తీరం మట్టుకి బలమైన ఎదురుగాలు అయితే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అలాగే గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వరకు కంటిన్యూ అవుతున్నాయి. వీటి కారణం చేత తీరం వెంబడి ఉన్నటువంటి కంప్లీట్ ఆంధ్ర తీరం వెంబడి ఉన్న, ఎందుకంటే ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ ఏర్పడినటువంటి అల్పపీడనం అది బలహీనపడి ప్రస్తుతం మనకి.
హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణపై యాంకర్ వైసీపీ నాయకురాలు శ్యామల సంచలన వ్యాఖ్యలు చేశారు. హిందూపూర్లో కొద్ది రోజుల క్రితం వైసీపీ కార్యాలయంపై దాడులు చేశారని, విధ్వంసం సృష్టించారని అన్నారు. నిన్నటికి నిన్న excise department C I Lakshmi Durgaiah Y C P నేత ప్రశాంత్ గౌడ్పై అక్రమ కేసులు పెట్టారని అనుప అన్నారు. ఇంత జరుగుతున్నా హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. వైసీపీ పార్టీ కార్యాలయంపై దాడి జరిగినప్పుడు కూడా బాలకృష్ణ స్పందించలేదన్నారు. ఈ రోజు కూడా మాట్లాడడం లేదన్నారు. సినిమాలు అంటే తనకు చాలా గౌరవం, తాను కూడా అక్కడ నుండే వచ్చానని చెప్పారు. కానీ ఇది కూడా డ్యూటీనే కదా అని ప్రశ్నించారు. నేడు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే
ఆ విషాదం తీసుకున్నట్లయితే గనక ఆ బైకర్ అర్ధరాత్రి మద్యాన్ని కొనుగోలు చేసి ఆ మద్యం మత్తులో బైక్ నడిపి పరోక్షంగా పరోక్షంగా పంతొమ్మిది మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా? దానికి కారణం ఈ నకిలీ మద్యం కాదా? ఈ మద్యం మాఫియా కాదా? అసలు హైవే పక్కన బెల్ట్ షాపులు నడుపుతారా మీరు? అలా చేయొచ్చా? మీకు బాధ్యత లేదా ప్రజల ప్రాణాల పట్ల?